ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ అభిమానుల వెయిటింగ్ కి ఫుల్ స్టాప్ పడింది. ఎన్నో సంవత్సరాలుగా వాయిదాలు పడుతూ వస్తున్న, ఎన్నో అడ్డంకులు దాటుకుంటూ ముందుకు సాగిన Pawan Kalyan periodic action epic Hari Hara Veera Mallu release date ఈ రోజు పొద్దున మేకర్స్ అనౌన్స్ చేశారు. ఫ్యాన్స్ అనుకున్నట్లుగానే ఈ పాన్ ఇండియా సినిమా జూలై 24న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ధర్మానికి ఒక పక్క, అధికారం కోసం మరో పక్క వీరమల్లు వర్సెస్ ఔరంగజేబ్ అంటూ రిలీజ్ అయిన పోస్టర్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తీసుకొచ్చింది. One fight for power, one fights for dharma, the clash of legacies begins, witness the battle for truth, faith and freedom అనే ట్యాగ్ లైన్ తో సినిమా అసలు కాన్సెప్ట్ ని హైలైట్ చేశారు. ఈ పోస్టర్లో పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ గెటప్ లో ఒక యోధుడిగా కనిపిస్తే, బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ క్రూరమైన ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ గా విలనిజాన్ని ప్రతిబింబించారు. ఈ సినిమా కేవలం యాక్షన్ కి పరిమితం కాదు, ఇది ఒక సాంస్కృతిక ధార్మిక యుద్ధం. ఒక యోధుడు వీరమల్లు దేశభక్తి, ధర్మ పరిరక్షణ, సనాతన సిద్ధాంతాల కోసం చేసిన పోరాట గాథ. ఈ కథ ద్వారా పవన్ కళ్యాణ్ తన రాజకీయ ప్రయాణానికి ఒక శక్తివంతమైన బేస్ క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు ఇండస్ట్రీ వర్గాలు కూడా చెబుతున్నాయి. ఆయన్ను ఒక సనాతన ధర్మ రక్షకగా దేశవ్యాప్తంగా ప్రజలకు పరిచయం చేయాలన్నదే ఈ చిత్ర లక్ష్యం. ఈ సినిమాకి హిందీ వర్షన్ కూడా ఒక సమర్థవంతమైన రిలీజ్ ప్లాన్ తో వస్తుంది. ప్రస్తుతం బాలీవుడ్ లో పెద్దగా వాణిజ్య చిత్రాల విడుదలలు లేనందున హరిహర వీరమల్లుకి ఉత్తర భారతదేశ మార్కెట్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ బేస్ దక్షిణ భారతదేశంతో పాటు ఇప్పుడు ఉత్తర భారతాన్ని కూడా టచ్ చేయబోతున్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో కనిపించడం హిందీ ఆడియన్స్ కి ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. విడుదల తేదీ ప్రకటించినప్పటికీ అభిమానులు, పరిశ్రమ వర్గాలు ఓ ప్రశ్న వేస్తున్నాయి. ఇంకా నెల రోజులే మిగిలుండగా పాన్ ఇండియా ప్రమోషన్లు మొదలవ్వకపోవడం ఏమిటి? ఇంకా ట్రైలర్ విడుదల కాలేదు, ప్రమోషన్ల ఈవెంట్లు జరగలేదు, హిందీ, తమిళ, కన్నడ మార్కెట్కి స్పెషల్ క్యాంపెయిన్ లేదు. ఈ అంశాలు చూసి కొంతమంది విశ్లేషకులు ఈ సినిమా వాస్తవంగా జూలై 24న వస్తుందా అనే అనుమానంతో కూడా ఉన్నారు. Pan India cinema block buster కావాలంటే పబ్లిసిటీ రేంజ్ కూడా ఆ స్థాయిలో ఉండాలి. మరి మేకర్స్ ఆ పబ్లిసిటీ జెట్ స్పీడ్ లో మొదలు పెడతారా, లేదంటే రిలీజ్ వాయిదా వేస్తారా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఇక మరోవైపు విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ చిత్రం జూలై 25న విడుదల అవుతుందని గత వారం రోజులుగా ప్రచారం జరుగుతోంది. మే 30న విడుదల కావాల్సిన ఈ సినిమా వాయిదా పడి జూలైకి షిఫ్ట్ అయింది. అయితే అప్పుడు హరిహర వీరమల్లు జూలై 24న వస్తున్న నేపథ్యంలో కింగ్డమ్ మళ్లీ పోస్ట్పోన్ అవ్వాల్సిందే. ఒకే వారంలో రెండు పెద్ద సినిమాలు విడుదల అవడం వల్ల థియేటర్ షేర్, ప్రెస్ అటెన్షన్, అలాగే business division all will get impacted అనే చెప్పాలి. అయితే జూలై టాలీవుడ్ కి బ్లాక్ బస్టర్ నెలగా మారే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఒకవైపు, విజయ్ దేవరకొండ మరోవైపు, ఇద్దరు తమకంటూ వేర్వేరు మార్కెట్ ని కలుపుకుంటూ ముందుకు వస్తున్నారు.
ఒకరు ధర్మం కోసం పోరాడుతున్నారు, మరొకరు రాజ్యం కోసం. ఫైనల్గా గెలుపు ఎవరిది? ప్రేక్షకుల తీర్పే నిర్ణయిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.